Hi friends, welcome back to new video. ఈ వీడియోలో మనం naa anveshana, రామాబాయ్ వీళ్ళంతా ఎగ్నెస్ట్గా పోరాడుతున్న బెట్టింగ్ యాప్ల గురించి మనం మాట్లాడబోతున్నాం. అవి ఎలా పనిచేస్తాయి, ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తారు, వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అందరిది లోకల్ బాయ్ నాని, సన్నీ యాదవ్, పరేషాన్ బాయ్ ఇమ్రాన్, యూట్యూబ్ సెలబ్రిటీలంతా ఎలా అమౌంట్ ఇస్తారు, ఎంత అమౌంట్ ఇస్తారు, దీని గురించి మొత్తం క్లియర్గా నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. బెట్టింగ్ యాప్లు ఎలా పనిచేస్తాయి, అసలు ఈ యాప్లన్నీ ఎలా పనిచేస్తాయంటే అంతా ఆన్లైన్ క్యాసినో లాగే పనిచేస్తాయి. దీంట్లో ఏమున్నా మీరు స్టార్టింగ్లో గెలుస్తారు, కానీ తర్వాత ఓడిపోతారు. ఎలా అంటే ఇదంతా మీ స్కిల్నెస్ కాదు మీరు ఓడిపోతుండేది, ఇదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆడుతుంది. అంటే ఏఐతోనే ఆడేదంతా గేమ్ ఇది. మనలో చేతుల్లో ఏముండదు. స్టార్టింగ్లో కొంచెం అమౌంట్ వరకే మనం గెలుస్తాము. ఆ తర్వాత ఎప్పుడైతే అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేస్తామో ఆ గెలుపు పైన ఆశపడి అప్పుడే ఓడిపోయేది కూడా మనం స్టార్ట్ చేస్తాం. ఓడిపోయినప్పుడల్లా అమౌంట్ అనేది ఎక్కువ పెడతానే ఉంటాం. దానికి అదే కావాలా, ఆ గేమ్ ఏమున్నా ఓడిపోయేదే, గెలిచేది మాత్రం కాదు. కావాలంటే మీరు ఏ యూట్యూబ్ ఛానల్ అయినా చూసుకోండి, ఏ వీడియో అయినా చూసుకోండి, ఓడిపోయిన వాళ్ళే ఉంటారు కానీ గెలిచిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఆ గెలిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఆ ఇన్ఫ్లుయెన్సర్ మాత్రమే. హిడెన్ ట్రాప్ ఏమంటే దీంట్లో మీరు ఎప్పుడైతే గెలవడం స్టార్ట్ అవుతుందో అప్పుడు మీతో అమౌంట్ ఎక్కువ డిపాజిట్ చేసేలా చేస్తుంది యాప్. మీరు ఆడే విధానాన్ని ఎలా ఆడుతున్నారు అనేది కనుక్కొని దానికి ఆపోజిట్గా గేమ్ అనేది డిజైన్ చేయబడుతుంది. అంటే మీరు గెలిచే లాస్ట్ మూమెంట్లో కూడా ఓడిపోయేలాగా చేస్తుంది అది. అసలు వీటిని ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తారంటే ఇవన్నీ దీని సర్వర్లు అంతా ఎక్కువగా బయటే ఉంటాయి. ఎక్కువ చైనా, ఫిలిప్పీన్స్, దుబాయ్ ఇలాంటి చోట్ల దీని సర్వర్లు ఉంటాయి. మన ఇండియాలోని చట్టాలను తప్పించుకునే దానికోసమే అన్నీ బయటే ఉంటాయి సర్వర్లు. వీళ్ళు ఇక్కడి నుంచే విపిఎన్ ద్వారా దాన్ని ఆపరేట్ చేస్తారు. అసలు ఇవి బ్యాన్ అయినా కూడా మళ్ళీ వస్తాయి.
వచ్చాడు కాల్చాడు సచ్చాడు రిపీట్, వచ్చాడు కాల్చాడు సచ్చాడు రిపీట్.
ఎలా వస్తాయంటే మనం పబ్జీ బ్యాన్ అయిపోతే బీజిఎంఐ అని ఎలా వచ్చిందో అలా ఇప్పుడు వన్ ఎక్స్ బెట్ అనేది ఒక వెబ్సైట్ ఉంది, అది అది కూడా అంతే. వన్ ఎక్స్ బెట్ అనేది ఒకటి బ్యాన్ అయిందంటే మళ్ళీ టూ ఎక్స్ బెట్ అని వస్తుంది, టూ ఎక్స్ అయితే త్రీ ఎక్స్, ఇలా మారుతూనే ఉంటుంది పేరు అంతా. పేరు మార్చుకొని మళ్ళీ వచ్చేస్తుంటాయి ఇవి. ఎన్ని ఎన్నిసార్లు కొట్టినా చావని పాము ఇది.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అనేది అందరినీ వీళ్ళు ఎలా రీచ్ అవుతారంటే ఫిఫ్టీ కే ప్లస్ ఫాలోవర్లు ఉన్న యూట్యూబ్లో అయినా సరే, ఇన్స్టాగ్రామ్లో అయినా సరే వాళ్ళందరినీ వీళ్ళు డిఎం ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ కాంటాక్ట్ అవుతారు. దీంట్లో సీక్రెట్ ఏమంటే వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్లు రీచ్ అయినాక వాళ్ళతో ఎన్డి అంటే నాన్ డిస్క్లోజర్స్ అగ్రిమెంట్ అనేది చేసుకుని ఈ ప్రమోషన్ల గురించి బయట ఎక్కడా చెప్పకుండా చేస్తారు. వీళ్ళంతా ఈ యాప్ల్ని ప్రమోట్ చేసేదానికి మనల్ని అందరినీ మోసం చేస్తారు.
నేను అంత గెలిచినాను, ఎంత గెలిచినాను అని. అసలు ఇన్ఫ్లుయెన్సర్లకి ఎంత డబ్బు ఇస్తారు? ఇదంతా వాళ్ళ రీచ్ని బట్టి ఉంటుంది. టెన్ మినిమం టెన్ కే నుంచి ఐదు లక్షల వరకు నుంచి పది లక్షల దాకా కూడా ఇస్తారు. వాళ్ళ రీచ్ని బట్టి, వాళ్ళు ఎంతమంది ఫాలోవర్లు ఉన్నారు, వాళ్ళ ప్రతి వీడియో ఎంత రీచ్ వెళ్తుంది అన్న దాన్ని బట్టి వాళ్ళ అమౌంట్ అనేది రిసీవ్ చేస్తారు. దాని అది కాక వాళ్ళ కింద రిఫరల్ లింకులు కూడా ఇస్తున్నారు మనకి. కింద రిఫరల్ లింక్ ఉంది, దాంతో మీరు లాగిన్ కండి అని. ఆ రిఫరల్ లింకుల ద్వారా మనం లాగిన్ అయ్యామంటే దాంతో కూడా ఐదు వేల ఐదు వందల నుంచి రెండు వేల దాకా కమిషన్ అనేది వాళ్ళకి పోతుంది మన యూట్యూబర్లకి. అది కాక మనం ఆడే ప్రతి దాంట్లో లాస్ అయిన ప్రతి రూపాయిలో వాళ్ళకు ఒక పది పైసలన్నా ఇస్తారు ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్సర్లకి. ఈ బెట్టింగ్ యాప్ల వాళ్ళు వాళ్ళకి అదే ఎక్కువ ఇన్కమ్ వచ్చేది, దానివల్ల వాళ్ళు ఎక్కువగా ప్రమోట్ చేస్తారు. అంటే మనం ఓడిపోయినామంటే వాళ్ళకి లాభం. ఎవరు? ఇన్ఫ్లుయెన్సర్లకి. ఈ బెట్టింగ్ యాప్లు ఎవరైతే ప్రమోట్ చేస్తారో వాళ్ళకి మనం ఎంత ఓడిపోతే అంత లాభం వాళ్ళకి. వాళ్ళకేం కావాలా? మనం ఓడిపోవడమే కావాలా, మనం గెలిచి బాగుపడదాం అనేది ఏం లేదు. మనం గెలిచినామంటే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా రాదు. ఈ భయ్యా సన్నీ యాదవ్ కానీ ఎవరికైనా సరే ఒక్క రూపాయి కూడా రాదు. దీంట్లో గెలిచే ఛాన్సులు ఎంతమందికి ఎంత పర్సెంటేజ్ ఉంటుందంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓడిపోయే ఛాన్సే ఉంటుంది. ఫైవ్ పర్సెంట్ మాత్రమే గెలిచే ఛాన్స్. ఆ ఫైవ్ పర్సెంట్ కూడా తక్కువ అమౌంటే, మినిమం వెయ్యి, రెండు వేలు, ఐదు వేల లోపలే గెలిచే ఛాన్స్ ఉంటుంది. కానీ అంతకు మించి మాత్రం ఉండదు మనకి మ్యాక్సిమం. నువ్వు ఏదైనా గెలిచినావు అనుకున్నా కూడా లక్షలు రెండు లక్షలు అన్నా కూడా నెక్స్ట్ టైం నువ్వు ఆపవు, నెక్స్ట్ ఇంకా ఎక్కువ అమౌంట్ యాడ్ చేసి ఆడతావు. ఎందుకంటే అంత అమౌంట్ గెలిచినామంటే ఇంకా ఎక్కువ గెలుస్తాము అని. ఆ ఉండేది బాయా, ఉంచుకుంది బాయా, అప్పుడు అట్లుంటుంది ఈ బెట్టింగ్ యాప్లో గేమ్ ఆడడం అంటే. గేమ్లో మ్యానిపులేషన్ చేస్తారు. ఎలాగంటే మనం హండ్రెడ్ పర్సెంట్ గెలిచే ఛాన్స్ ఉన్న ఆటని చిన్న కోడ్ అనేది చేంజ్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోయేలాగా చేస్తారు. అదంతా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. స్టార్టింగ్లో గెలుస్తారు, మళ్ళీ ఎందుకు ఓడిపోతారు అని డౌట్ వస్తుంది కదా. వాళ్ళ యాప్లో ఆ స్ట్రాటజీనే అది. మనం స్టార్టింగ్లో గెలిపించి మనకి ఆత్మవిశ్వాసం అనేది ఇంకా ఎక్కువ చేస్తారు. ఇంకా గెలిచచ్చు, ఇంకా పెడదాం అమౌంట్, ఐదు వందలు పోయిందంటే ఐదు వందలు వచ్చిందంటే వెయ్యి రూపాయలు పెడదాం, వెయ్యి రూపాయలు వచ్చిందంటే రెండు వేలు పెడదాం, ఇలా అనిపిస్తుంది మన మైండ్కి. ఎప్పుడైతే అమౌంట్ అనేది ఎక్కువ పోతుందో అప్పటి నుంచి ఇంకా ఎక్కువ పెట్టడం స్టార్ట్ చేస్తాం మనము. దాన్ని రికవర్ చేసుకోవాలా. ఐదు వేలు పోయిందంటే పదివేలు వేస్తాం, ఎందుకంటే ఐదు వేలకు మళ్ళీ రికవర్ కావాలా మనకి అని, అది కూడా పోతుంది. ఇట్లే ఇట్లే ఇట్లా చేసి లక్షలు చేసి చాలామంది లాస్ అయ్యిండేది. ఇట్లా అయ్యే చాలామంది లాస్ అయ్యిండేది. మనం ఈ బెట్టింగ్ యాప్ల మోసాలకు గురి కాకుండా ఉండాలంటే మాత్రం ఇలాంటి యాప్లను ప్రమోట్ చేసి ఏ ఒక్కరిని ఫాలో కాకూడదు. చేస్తున్నా కూడా అన్ఫాలో చేసేయాలి. అప్పుడే మనం దీని నుంచి దూరంగా ఉండగలం. ఏ యాప్ని డౌన్లోడ్ చేయకూడదు. కావాలంటే ఇలాంటి యూట్యూబ్ వీడియోలు చేసుకోండి, ఇన్స్టా రీల్స్ చేసుకోండి, ఇంకా చాలా మేలు కదా. అమౌంట్ అన్నా మీకు వస్తుంది, పెట్టుబడి పెట్టకుండానే. ఎక్కువ లాస్ అయ్యే ఛాన్సెస్ తక్కువ. బెట్టింగ్ యాప్ల కన్నా ఇది చాలా మేలు, ఈ యూట్యూబ్ వీడియోలు అవి చేయడం.
మీరు మెయిన్ చేయాల్సిన పని ఏమంటే ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా బెట్టింగ్ యాప్ వాడుతుంటే ఆడుతున్నా కూడా వాళ్ళకి సెండ్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి అర్థం కావాలా ఎందుకు వాళ్ళు ఓడిపోతున్నారు, ఎలా ఓడిపోతున్నారు అనేది వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఈ ప్రమోట్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ప్రమోట్ చేస్తున్న ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ కూడా మనం గెలవాలా అని చెప్పి మనకు యాప్ని ప్రమోట్ చేయరు. మనం ఓడిపోతేనే వాళ్ళకి లాభం, మనం గెలిస్తే వాళ్ళకి ఏం రూపాయి పైసా కూడా లాభం రాదు. దానివల్ల వాళ్ళు అవన్నీ తెలుసుకొనే ప్రమోట్ చేస్తారు యాప్ని. వీడు ఓడిపోతే, ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను, నాకు వెయ్యి రూపాయలు ఓడిపోతే వాళ్ళకి టెన్ పర్సెంట్ అంటే ఒక వంద రూపాయలు వస్తుంది. అలాంటప్పుడు నేను ఓడిపోవాలనే కోరుకుంటారు కానీ ఎవడు గెలవాలని కోరుకుంటాడు ఎవరు. అందుకే ఎప్పటికీ బెట్టింగ్ యాప్లు ఇట్లాంటి యాప్ అసలు ఈ బెట్టింగ్ యాప్లు జోలికే వెళ్ళకండి. సేఫ్గా కష్టపడి సంపాదించి సొమ్ముని తీసుకొని పోయి ఆడ పెట్టేసి మీరు మళ్ళీ కష్టపడొద్దండి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరిన్ని మన ఛానల్లో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షేర్ చేసి అందరికీ అవేర్నెస్ చేయండి. వాళ్ళకి కూడా చెప్పండి బెట్టింగ్ ఎప్పటికీ ఆడొద్దు అని. ఎందుకంటే గెలిచే ఛాన్స్ కన్నా ఓడిపోయే ఛాన్స్లే ఎక్కువ. చెప్తున్నాం కదా, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓడిపోయే వాళ్ళే ఉన్నారు, ఫైవ్ పర్సెంట్లో మాత్రమే గెలిచే వాళ్ళు ఉన్నారు. దాంట్లో మనం ఉంటామన్న గ్యారంటీ కూడా లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోల కోసము ఉంటా మరి. Bye bye.